Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ హైదరాబాద్, హైదరాబాద్ సిటీ నుంచి ఉన్నాం మనం. ఎర్రగడ్డ ఇది సంత వచ్చేసి ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున స్టార్ట్ అవుతుంది. 8, 8:30 రేంజ్లో నుంచి కొనుగోలు అనేటివి స్టార్ట్ అవుతాయి. మనం చాలా రోజుల తర్వాత ఈ సంతకు వచ్చాం. సో గత 10 సంవత్సరాల క్రితం మనం ఈ సంతలోకి వచ్చినప్పుడు సో ఇలా నిలబడుకొని ఉన్నారు కదా, ఇక్కడికి వచ్చేసి వీడియో తీస్తూ ఉంటే వాళ్ళు పక్కకు పంపించేసేవాళ్ళు అనమాట. వీడియోలు వద్దు, ఏమొద్దు, ఫోన్ నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు వచ్చావు ఇలా చెప్పేవాళ్ళు. ఈరోజు ఈ సంతలో 10 మంది దాకా యూట్యూబర్స్ కనిపిస్తున్నారు నాకు. వీడియోలు తీసుకుంటా చేసుకుంటా చాలా బాగుంది. సంతలో గేదెలు మార్పు ఏం కనబడలేదు, కొనుగోలు ఏం కనబడటం లేదు. అలాంటి గేదెలే వస్తున్నాయి, అవే గేదెలు వస్తున్నాయి, ధరలు కూడా అలాగే ఉన్నాయి. కానీ యూట్యూబర్స్ ఎక్కువ కనిపిస్తున్నారు ఒకటి. రెండోది వచ్చేసి ఇప్పుడు ఈ మధ్యకాలంలో పేయి దూడలు, ఇంకొక వీడియో తీస్తున్నాను నేను. పేయి దూడలు కూడా చాలా బాగా వస్తున్నాయి. అంటే సంవత్సరం 2 సంవత్సరాల వయసు ఉండేది, 3 సంవత్సరాల వయసు ఉండేటివి, అలాంటి గేదెలు చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా కూడా ధరలు అనేటివి కరెక్ట్గా చెప్పరు మీకు. ఇక్కడ ఏ గేదె కాడ నిలబడి కానీ కరెక్ట్గా చెప్పరు. ఇదిగో ఇక్కడ ఇప్పుడు బేరం జరుగుతుంది, అన్న చాలాసేపటి నుంచి బేరం చేస్తున్నారు. ఆయన దగ్గర నిలబడేసి నేను వాళ్ళు ఎంత అడిగారు, వీళ్ళు ఎంత చెప్తున్నారు అనేసి చెప్తే తప్ప ఇక్కడ కరెక్ట్ అయిన ధర బయటికి రాదు. సంతలో బయటికి చెప్పరు వాళ్ళు. సో బేరం కూడా ఎలా ఉండదంటే టవల్ పెట్టేసి టవల్ మీద బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో ఇది సంత డీటెయిల్స్. సంత వచ్చేసి మనకు ఒక 8 గంటలు 9 గంటల నుంచి సంత స్టార్ట్ అవుతుంది. 8 గంటలు 8 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుందిలే. ఓయ్, సో ఈ లాట్ వచ్చింది ఇప్పుడు, ఇప్పుడే దిగింది బండిలో నుంచి. సో ఇప్పుడు 8:30 పైన అయింది టైం. సో ఇలాగా 8 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి కొనుగోళ్ళు. ఈరోజు ఈ వీడియోలో నేను ధరల గురించి చెప్పను. ఎక్కడైనా ఇదిగో మనకి వెనకాల బేరం జరుగుతుంది, అలాగే ఏదైనా తెలిస్తే ధర చెప్తాను, లేదంటే నేను దీన్ని ఊరికనే అట్ట పైనుంచి చూపించుకుంటా పోతాను. ఎలాంటి గేదెలు వస్తున్నాయి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది కాబట్టి ఎలాంటి గేదెలు వస్తాయి అనేది ఒక ఐడియా ఉంటుంది. అలాగే మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఉండే గేదెలకి ఏంటంటే డాక్టర్లు ఉంటారు కొంతమంది, ఒక ముగ్గురు డాక్టర్లు ఉంటారు ఇక్కడ. వీళ్ళు ఏంటంటే ఇక్కడ నెంబర్ రాస్తారు, దీని మీద వీపు మీద నెంబర్ రాస్తారు. నెంబర్ రాసింది ఏంటంటే అది ఇన్ని నెలల సూడి మీద ఉంది అనేసి అర్థం అన్నమాట. వాళ్ళు చెక్ చేస్తారు, చెక్ చేసిన దానికి 200 300 తీసుకుంటారు. చెక్ చేసి దీని మీద 4 5 6 అలా నెంబర్లు రాసేస్తారనమాట. అలా నెంబర్లు రాసినప్పుడు ఇది ఇన్ని నెలల సూడి మీద ఉంది అనేసి అర్థం. సో ధరలు అయితే ప్రస్తుతానికి నాకు ఎక్కడ బయటికి పడలేదు. నేను ఇప్పుడు దాకా పేయిదోళ్ళు ఏమైతే ఉన్నాయో అటు పక్క ఉన్నాను, ఇప్పుడే వచ్చాను ఇటు పక్కకి. సో వెళ్ళి చూద్దాం, ఇంకా దిగుతా ఉన్నాయి కూడా. నేను 7 గంటలకి సంతలోకి వచ్చాను, ఇప్పుడు 9 అటు అవుతుంది టైము. బేరం అయితే నాకేం కనబడలేదు ఇప్పుడు దాకా. సూళ్ళ మీద ఉండేటివి చూపించుకుంటా వస్తాను. సో అదిగో అక్కడ ఒక గేదెకు బేరం జరుగుతుంది, 2 ఉన్నాయి, పెద్ద గేదెలు ఉన్నాయి, అవి చూసుకుని వద్దాం, లోపలికి వెళదాం ఒకసారి.
సో ఇదిగా ఇందాక చెప్పినట్టుగా నెంబర్లు రాస్తానన్నారు కదా, ఇది దీని మీద 6 నెంబర్ రాస్తున్నారు చూడండి. ఇది 6, ఇది 5 నెంబర్ కనిపిస్తుంది మీకు, 5వ నెంబర్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి 6వ నెంబర్లో కనిపిస్తుంది. ఇది 8వ నెంబర్ కట్టున్నారు. సో ఇది వచ్చేసి మనకు 6 నెలల సూడి మీద ఉన్నట్టు లెక్క అన్నమాట. సో చేయమైన నమస్తే అన్న. సో ఇది వచ్చేసి 6 నెలల సూడి మీద ఉంది. అవతలది 5 నెలలది, దాని అవతలది వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది 6, ఇది 5, ఇది వచ్చేసి 6. ఈ 3 గేదెలు సూడి మీద ఉన్నాయన్నట్టు లెక్క. నెంబర్లు రాసి ఉంటారు కదా, మనలాగా ఎవరైతే కొండానికి వస్తారో వాళ్ళు చెక్ చేయిస్తారనమాట. ఇక్కడ డాక్టర్లు ఉంటారు, వాళ్ళు చెక్ చేయించిన తర్వాత సూళ్ళు ఇంత ఉన్నాయనేసి చెప్తారు. దాని తర్వాత బేరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో అన్నకాడ ఇంకొకటి ఉంది వెనకాల, అది 8 నెలల సూడి మీద ఉంది. సో అక్కడ ఒక 2 గేదెలు ఉన్నాయి, 2 లక్షలు అంట ఒక్కొక్క గేదె. అది కూడా చూపిస్తాను, చివర్లో చూపిస్తాను. 2 లక్షలు అంట గేదె. ఇది కూడా సూడి చెక్ చేయించున్నారు, 4 నెలల సూడి మీద ఉంది. ఇక్కడ బేరం జరుగుతుంది, 54,000 50,000 అంటున్నారు. 54,000 50,000 అంటున్నారు. ఇది 4 నెలల సూడి మీద ఉంది. అవతలది మూడోది ఇక్కడి నుంచి 6 నెలల సూడి మీద ఉంది. అది ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, నెంబర్ రాస్తున్నారు, 6 నెలల సూడి. ఇది పెద్ద కొమ్ములది వాళ్ళు చెప్తా ఉండేది, పెద్ద కొమ్ములు దాని గురించి బేరం చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఒక పావు లీటర్ అట్ట పాలు ఇస్తుంది అనేసి అంటున్నారు. 6 నెలల సూడి మీద ఉందంట ఇది. 6 నెలల సూడి మీద ఉంది, డాక్టర్ చెక్ చేసి ఉండేది. ఇంకా పావు లీటర్ దాకా ఇప్పుడు కూడా పాలు ఇస్తుందంట. 50,000కు అట్ట బేరం జరుగుతుంది. ఇది మాటలే జరుగుతున్నాయి. సో ఇట్టా వద్దాం లోపలికి, అటు పక్కకు వెళదాం. అటు కూడా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా సూడి చెక్ చేస్తున్నారు. ఇది కూడా ఒక 5 నెలల సూడి మీద ఉంది. ఇది సూడి చెక్ చేస్తున్నారు అనమాట. వీపు మీద నెంబర్ కనిపిస్తా, సో నెంబర్ కనిపిస్తుంది కదా మీకు. సో ఇది కూడా సూడి చెక్ చేస్తున్నారు. బేరాలు ఇక్కడ తెలవడం కష్టం బయటికి. దీనికేం చెక్ చేయలేదు, ఇట్టా చూసుకుంటా వద్దాం. ఆయన అటు పక్క ఉండేదానికి చెక్ చేస్తున్నారు. ఇక్కడ రెండింటికి మూడింటికి చెక్ చేస్తున్నారు. ఈ 3 కూడా 5 నెలలు కనిపిస్తున్నాయి. 5 నెలల సూడి మీద ఉన్నట్టు. 1, 2 ఈయన చేయి పెట్టుండేది. ఈ 3 గేదెలు కూడా చెక్ చేసి 5 నెలల సూడితోటి ఉన్నాయి అనేసి చెప్పినారనమాట. అటు పక్క నుంచి కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు. సో నెంబర్లు పెట్టేసి ఉంటారు దానికి, 5 నెలల సూడి అనేసి. సో ఇటు నుంచి చూడండి గేదెలు, మీకు గేదెలు బాగానే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఉన్నాయి అవి 3 గేదెలు వచ్చేసి అటు పక్క నుంచి కనిపిస్తున్నాయి చూడండి. ఆ 3 గేదెలు రాసి ఉండేటివి, 1, 2, 3, ఈ 3 గేదెలు రాసున్నారు. సో అవతల లైన్లోకి వెళ్దాం ఒకసారి. అవతల లైన్కి వెళ్ళేసి ఆ చివరి దాకా చూసుకునేసి ఆ 2 లక్షల గేదెలు చూపించి, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ గేదెలు కొద్దిగా బాగా కనిపిస్తున్నాయి. ఇటు పక్కకు వెళదాం.
దీంట్లో కొద్దిగా కనిపిస్తున్నాయి గేదెలు, బాగా కనిపిస్తున్నాయి, ఈ వరుసలో బాగా కనిపిస్తున్నాయి. అలాగే కొన్నిటికి నెంబర్లు రాస్తున్నారు. అవతల పక్క నుంచి వెళ్ళి చూద్దాం మనం. ఈ వరుసలో ఉండే 4-5 బాగున్నాయి గేదెలు. బేరాలు జరుగుతున్నాయండి, నాకు కనబడటం లేదు. బేరాలు కొనుగోలు జరుగుతున్నాయి కానీ నాకు కనిపించటం లేదనమాట. సో అటు పక్క ఎన్ని నెలల సుడి మీద ఉన్నాయనేసి చూపిస్తాను. అటు మధ్యలో వెళ్ళడానికి నాకు స్థలం దారి కనిపించటం లేదు. ఆ 4 గేదెలకి నెంబర్లు వేస్తున్నారు. jafarabadi మచ్చ ఉండేది ఒకటి, దాని పక్కన ఉండేది ఒకటి, ఇది ఒకటి. ఈ మా నాలుగిటికి మచ్చలు వేస్తున్నారు, రంగు అదే నంబర్ వేస్తున్నారు సూడి మీద ఉండేటివి. సో ఈ గేదెల్ని చూద్దాం. బయటకైతే బేరం వినిపించటం లేదు ప్రస్తుతానికి, నాకైతే బయట బేరం వినిపించటంలా. నెంబర్లు ఏమైనా ఉన్నాయేమో చూసుకుంటా పోదాం, గేదెలు చూసుకుంటా పోదాం, ఎలాంటి గేదెలు ఉన్నాయనేది జస్ట్ చూసుకుంటా పోదాం. ఆ చివరి దాకా వెళ్ళేసి అక్కడ పెద్ద పొట్టేళ్ళు, పెద్దది ఉంది అక్కడ, 2 లక్షల గేదె ఉందంట. 2 లక్షల గేదెలు చూపించుకునేసి అటు బయటకు వెళదాం. వద్దాం వద్దాం. 2 లక్షల గేదె ఉందంట అక్కడ, అది చూసుకునేసి బయటకు వెళ్ళిపోదాం మనం. ఇక్కడికి వచ్చాను కదా, ఇదంతా చూసుకున్నాను. ఇవన్నీ కొనేసి ఉంటారు. ఇవి వీళ్ళు బేరాలు అనేటివి చెప్పడం కష్టం, ఇవి కొని పెట్టేసి ఉంటారు. ఇవన్నీ అమ్మేటివే, ఇద్దరు ముగ్గురు ఉంటాయి. ఇవి ఈ షెడ్లో ఉండేటివి, ఇద్దరు ముగ్గురు ఉంటాయి. ఇవన్నీ అమ్మేటివే ఇవి. సో అది దున్నపోతు కూడా ఒకటి వచ్చింది ఇక్కడ, మంచి సైజులో ఉంది దున్నపోతు, చాలా బాగుంది. ఏం చెప్తున్నారు. సో ఇవన్నీ అమ్మేటివే. దీనికి సంబంధించిన ఓనర్స్ ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇదిగో ఇక్కడ డాక్టర్ చెక్ చేస్తున్నారు కదా, ఇలాగ చెక్ చేసి సూళ్ళు చెప్పేసి పెట్టేస్తారు. మనం అటు వెళ్ళిపోదాం. పోయేసి టిఫిన్ చేసుకునేసి సార్ వస్తున్నారంట, ఆయన తోటి కలిపి వెళ్ళి ఒక ఫామ్, 2-3 ఫామ్లు ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేసుకోవాలా, వీడియోస్ తీసుకోవాలా, టైం అయిపోతుంది.
6 నెలలు ఉంది.
సో ఇక్కడతోటి మార్కెట్ ఎండ్ చేసి బయటికి వెళ్ళిపోదాం మనం. ఆ 2 లక్షలకి అదే ఒకసారి చూపించేసి వెళ్ళిపోతాను బయటికి. సో ఇక్కడ నుంచి మళ్ళీ 50 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. శంషాబాద్ ప్లస్ అదేంటది కడ్తాల్, ఈ రెండు దగ్గరలో తీసుకోవాలా.
పో చేద్దాం పో, వెళ్ళిపోతున్నాడు పడలు పో.
ఏందో ఏందో లగా లగా. ఈ రెండు గేదెలేనండి, పూటకు 10 లీటర్లు 12 లీటర్లు ఇస్తాయంట. ఈ రెండు గేదెలు వచ్చేసి ఒక్కొక్క గేదె పూటకి 10-12 లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. బేరం ఇందాక నేను వచ్చినప్పుడు స్టార్టింగ్ వీడియో తీసేటప్పుడు 2 నిమిషాలు అయింది వీడియో తీసి. ఆ టైంలో ఇక్కడికి వస్తే బేరం జరుగుతూ ఉండింది. దానికి అమ్ముడు పోతుందేమో, అమ్మిన తర్వాత తీద్దామనేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. అది రెండు గేదెలు వచ్చేసి 4 లక్షల రూపాయలు బేరం చెప్తున్నారండి. 4 లక్షలు దీని బేరం. సో అది 4 lakhs, 4 లక్షలు అనేది చెప్తున్నారు దీనికి బేరం వచ్చేసి.